Allu Sirish Allu Aravind గారి చిన్న అబ్బాయిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ముందు ఒక సౌత్ స్కోప్ మ్యాగజైన్ని రన్ చేసిన శిరీష్ గౌరవ మూవీతో తెలుగు తెరకి హీరోగా పరిచయం అయ్యారు. వరుసగా పలు సినిమాలైతే చేశాడు, కానీ అనుకున్నంత సక్సెస్ అయితే అందుకోలేకపోయాడు. కొంతకాలం గ్యాప్ తర్వాత మరో డిఫరెంట్ కాన్సెప్ట్ ఉన్న మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు శిరీష్. అయితే శిరీష్ ఏజ్ ప్రస్తుతం 36 సంవత్సరాలు. మెగా ఫ్యామిలీలో సాయిధరమ్ తేజ్, శిరీష్ తప్ప మిగిలిన వారంతా 32 సంవత్సరాల లోపే పెళ్లిళ్ళు చేసుకున్నారు. వీరిద్దరి పెళ్ళెప్పుడు అంటూ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అయితే శిరీష్ ఈ మధ్య కాలంలో ఎక్కడ కనిపించినా కూడా ఎప్పుడూ లేని విధంగా చేతికి ఒక బ్రేస్లెట్తో కనిపిస్తున్నాడు. వరుణ్ వెడ్డింగ్లో కూడా చేతికి ఆ బ్రేస్లెట్తోనే కనిపించాడు. శిరీష్ తనతో పాటు కలిసి నటించిన ప్రముఖ హీరోయిన్ అయిన అను ఇమాన్యుయల్తో ప్రేమలో ఉన్నాడంటూ ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. కానీ ఇద్దరూ అలాంటిదేం లేదంటూ చెప్పుకొస్తున్నారు. అయితే శిరీష్ ధరించిన ఈ బ్రేస్లెట్ తనకి అను ఇమాన్యుయల్ గిఫ్ట్గా ఇచ్చిందని, అందుకే దాన్ని తీయట్లేదు అంటూ వార్తలు బయటకు వచ్చాయి. అలాగే త్వరలో శిరీష్ వెడ్డింగ్ కబుర్ చెప్తాడేమో అంటూ కూడా ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. అను ఇమాన్యుయల్తో శిరీష్ లవ్ అంటూ వస్తున్న ఈ వార్తల్లో నిజమెంతుందనేది.